NEWS9 AP UPDATES. CM Chandrababu Naidu గారు కామెంట్స్. రౌడీలు గాని తోక తిప్పితే తోక కట్ చేస్తా. గంజాయికి డ్రగ్స్కి బానిస అయ్యే ప్రమాదం ఉంటుంది. డ్రగ్స్పై ఆనాటి ముఖ్యమంత్రి ఒక్క సమీక్ష కూడా చేయలేదు. రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత తమదే అని గతంలో చెప్పాను. డ్రగ్స్, గంజాయి అమ్మే వ్యక్తులు గాని పండించే వ్యక్తులపై యుద్ధం ప్రకటించాను. గంజాయి, డ్రగ్స్ అమ్మే వారిపై ఎవరిపై అడ్డం వస్తే తొక్కుకొని వెళ్తా. ప్రతిపక్షాలు కూడా గంజాయికి అడ్డుకట్ట వేయాలని కలిసి రావాలి. గంజాయి వాడితే ఆరోగ్య సమస్యలు వస్తాయి, మృగంగా మారతాడు. 3 సంవత్సరాల పసిపిల్లలపై అత్యాచారాలు చేస్తున్నారు. మెడికల్ షాపుల్లో మత్తు పదార్థాలు అమ్మే పరిస్థితి ఉంది. గంజాయి, డ్రగ్స్ వారిపై డేగ కన్ను వేశాం, వదిలిపెట్టేది లేదు. ఆడబిడ్డలపై ఎవరైనా చెలరేగితే వెన్నులో వణుకు పుట్టిస్తాం. ఎండిపిఎస్ కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేశాం. డ్రగ్ రహితం కోసం 1972 రింగ్ చేసి చెప్పండి, నేను ఇక చూసుకుంటా. కేసులు పెట్టకపోతే సమస్యలు పరిష్కారం కావు. డ్రగ్ రహితం కోసం అందరూ బయటికి రావాల్సిన అవసరం ఉంది. అమరావతిలో ఆర్టిఫిషియల్ ఏర్పాటు
కొన్ని దిక్కలు నేను చూస్తున్నాను, కొంతమంది గంజాయి అమ్మే పరిస్థితి వచ్చారు. మామూలు షాపుల్లో గంజాయి అమ్మక కేంద్రాలుగా తయారైపోయినాయి. ఇప్పుడు అవన్నీ కూడా మనం గట్టిగా టైటన్ చేస్తే ఇప్పుడు కొత్తగా మెడికల్ షాప్లో మత్తు పదార్థాలు అమ్మే పరిస్థితికి వచ్చారు. అంటే ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు. దీనిపైన కూడా నేనే పేరు పెట్టాను ఈగలని. రాష్ట్రం మొత్తం ఇలాంటి వ్యక్తులపైన డేగ కన్నేశాం. మూడో కన్ను చూస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వడిని వదిలి పెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. మారితే మారండి, మారకపోతే ఈ రాష్ట్రంలో ఉండడానికే మీకు అర్హత లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు, శాశ్వతంగా మత్తు దిగిపోతుంది. ఆ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వెన్నెముకలో వణుకు పుట్టాలి. నేను మిమ్మల్ని కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం చేయాల్సిన అన్ని చేస్తాం. నేను ఒకసారి యుద్ధాన్ని ప్రకటించానంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.